మహారాజ్ కొలువులో మొత్తం ఎనిమిది మంది ప్రధానులు అయితే ఉండేది, ఎయిట్ మినిస్టర్స్. వాళ్ళనే అష్ట ప్రధాన్స్ అంటారు అమిగోస్. ఆ అష్ట ప్రధాన్స్ కోసమే ఇక్కడ ఎనిమిది పెద్ద పెద్ద గృహాలైతే కట్టించారు. ఆ రోజుల్లో సుమారు మూడు వందల యాభై ఏళ్ల క్రితం ఈ రాయ్గఢ్ కోటలో, ఈ రాజధానిలో హోలీ జరిగే ప్రదేశం ఇదేనండి. శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కూర్చొని హోలీని చూసే ప్రదేశం అది. అక్కడ చూస్తున్నారు కదా, ఒక సింహాసనం కూడా ఉంది అక్కడ. నమస్తే అమిగోస్, నా పేరు దయా. నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. ప్రెసెంట్ నేను వచ్చి మహారాష్ట్రలో ఉన్న కోటల్ని దర్శిస్తూ ఉన్నాను. ఒకటైతే ఫిక్స్ అయ్యాను అమిగోస్, ఈ నెల వచ్చే నెల మహారాష్ట్రలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు పాలించిన కోటలు అరౌండ్ ఒక మూడు వందల యాభై కోటలు అయితే ఉన్నాయి. ఆ మూడు వందల యాభైలో ఒక పదిహేను నుంచి ఇరవై దాకా చాలా చాలా మెయిన్ కోటలు అమిగోస్, చరిత్రని మార్చిన కోటలు కొన్ని ఉన్నాయి. వాటిల్నైతే మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అంతే అమిగోస్, ఇంకేం కావాలి ఇంకా? జస్ట్ మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.